జాగ్రత్త. దేవునికి స్తోత్రం. అర్థమైందా? పగటి కలలు కనొద్దు, ఊహల ప్రపంచంలో తేలిపోవద్దు. అందుకే చెప్తున్నాను, నీ సొంత వాళ్ళని ప్రేమించాలి, సొంత వాళ్ళ బాధ్యతలు నెరవేర్చాలి, కానీ దాంతోపాటు నాలుగు ఆత్మలను కూడా సంపాదించుకోవాలి. బతికిన దినాల్లో, చచ్చిన తర్వాత కూడా అది శాశ్వతమైన అక్షయమైన ధనం ఆత్మలు. కాబట్టి దానికోసం మనం ప్రాకులాడాలి, పాటుపడాలి, దానికోసం మనం బలిపీఠం ఎక్కాలి. మనల్ని మనం ఏం చేయాలండి? బలిపీఠం మీద దేవునికి సంపూర్ణ సమర్పణగా సమర్పించుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని రెడీ చేసుకుంటాడు. దేవుడికి అప్పచెప్పావు కాబట్టి ఇక ఏదొచ్చినా సరే నువ్వు మళ్ళీ అడ్డు చెప్పడానికి లేదు. దేవునికి స్తోత్రం. దేవుడికి అప్పచెప్పావు, కొన్ని రకాల పనులు గందరగోళంగా నీకు అనిపిస్తాయి, అయినా సరే నువ్వు కంగారు పడకూడదు. పిచ్చి పనుల్లాగా అనిపిస్తాయి, అయినా సరే నువ్వు కంగారు పడకూడదు. నేను చెప్పాను కదా ఒకసారి ఒక జోక్ చెప్పాను, గుర్తుందా మీకు? నేను చెప్పిన మాట వింటే కోటీశ్వరుని చేస్తానని ఒకడు తిరుగుతున్నాడంట రోడ్డు మీద పిచ్చోళ్ళలాగా. నేను చెప్పిన మాట వింటే కోటీశ్వరుని చేస్తాను, నేను చెప్పిన మాట వింటే ధనాధిపతిని చేస్తాను, నా మాట వింటే ధనాధిపతిని చేస్తానని రోడ్డు మీద తిరుగుతున్నాడంట, పిచ్చోళ్ళలాగా ఉన్నాడంట ఒకడు. రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఎవడు పట్టించుకోలేవాడిని, ఇట్లాంటి మాటలు మాట్లాడాడు. ధనాధిపతిని చేసే సీన్ ఈడుకుంటే ఈడెట్టు ఎందుకుంటాడు పిచ్చోళ్ళలాగా, ఆ ఎవడో పిచ్చోడు పోనీరా అనుకున్నారు. రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు. సరే ఏం చేశాడు? చెప్పిన మాట ఏంటి ఇట్లా చేస్తానంటే ఎవడు పట్టించుకోవట్లేదు, మళ్ళీ మాట మార్చాడు. పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తాను తిరగటం మొదలుపెట్టాడు. పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తా, పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తా, ఎవడు పట్టించుకోవాలా. అయితే ఒకడు చూశాడు, బాగా అబ్జర్వ్ చేశాడు, చేసి పిలిచాడు, కొన్ని రోజుల నుంచి నిన్ను గమనిస్తున్నాను, పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తా, పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తాను అంటున్నావు, ఏమాత్రం కావాలని పెట్టుబడి అన్నాడు. స్తోత్రం. ఏమాత్రం కావాలని పెట్టుబడి అన్నాడు. నేను అడిగినంత ఇవ్వాలి. ఆయన ఇల్లు చూశాడు, ఆ పరిస్థితి అంతా చూశాడు. నేను అడిగే పెట్టుబడి నీ శక్తికి మించిందైతే కాదు, నీ శక్తి లోపలే అడుగుతా, కానీ ఆ పెట్టుబడి నాకు ఇచ్చిన ప్రతిసారి నేను ఏ పని చేసినా ఇలా ఎందుకు చేస్తున్నావని అడగటం కానీ అడ్డు తగలటం కానీ నువ్వు చేయకూడదు. అలా చేసావంటే